Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విజయవాడ పట్టణమంతా కూడా చాలా భయంకరమైనటువంటి వరదలతో మునిగిపోయింది. మనం గమనించినప్పుడు, ఆలోచించినప్పుడు ప్రియులరా, నోవాహు దినాల్లో కూడా ఇలాగే జరిగింది. కాకపోతే ఇక్కడ 2 దినాలే వరద విపరీతంగా ప్రవహించింది, కానీ అక్కడ 40 రాత్రులు 40 పగలు. ఒకసారి మనం వచనాన్ని చదువుదాం. 2వ పేతురు 2వ అధ్యాయము 5వ వచనం. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయము రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురిని కాపాడెను. భక్తిహీనుల మీదకి జలప్రలయం రప్పిస్తానంటున్నాడు. ఏ పట్టణమైతే, ఏ రాష్ట్రమైతే, ఏ ఊరైతే, ఏ యొక్క జిల్లా అయితే దేవునికి వ్యతిరేకంగా ఉంటారో, దేవుని మీద తిరుగుబాటు చేస్తారో ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని, ఆ రాష్ట్రాన్ని, ఆ దేశం మీదకి జలప్రలయం రప్పిస్తాడు. ఒక జలప్రలయమే కాదు, మేము కూడా బీచ్ దగ్గరలో ఉన్నాం, సునామీని కూడా రప్పించగలడు, భూకంపాలను రప్పించగలడు, కరోనా వ్యాధిని రప్పించి మనుషుల్ని అందరినీ కలవరపెట్టాడు దేవుడు. ప్రియులారా, దేవుని చేతిలో పడుట మహాభయంకరం. కనుక జలప్రలయం ఎందుకు వచ్చింది, విజయవాడ ప్రాంతం అంతా ఎందుకు మునిగిపోయిందని ఆలోచిస్తే, విగ్రహారాధన, దేవుని మీద తిరుగుబాటుతనం, కులతత్వం, సాటి మనిషిని ప్రేమించలేని తత్వం సమాజంలో పెరిగిపోయింది. మా కులవాడికి మేము వాటర్ ఇస్తాం, మా మతానికి సంబంధించిన వాడి మాట మేము వింటాం. కులపిచ్చి ఎక్కువైపోయింది, మతపిచ్చి ఎక్కువైపోయింది, తిరుగుబాటుతనం ఎక్కువైపోయింది. ఇందులో క్రైస్తవులు లేకపోలేదండి, క్రైస్తవులు కూడా ఉన్నారు. అయితే క్రైస్తవులకి ఒక నిరీక్షణ ఉంది, దైవజనులకి ఒక నిరీక్షణ ఉంది. ఏమిటా నిరీక్షణ? మేము చనిపోతే ఆ పరలోక రాజ్యానికి వెళ్తాం, నిత్య రాజ్యానికి వెళ్తాం. ఈ లోకంలో ప్రియులారా, ఈ లోకాన్ని మేము పెంటగా ఎంచాం. జలప్రలయంలో చాలామంది క్రైస్తవులు చనిపోలేదా? చనిపోయారు. అయితే ఒక నిరీక్షణ, ఆ రోజు నోవాహు తన ఏడుగురు ఆ జలప్రలయం ద్వారా, నీటి ద్వారా వారు రక్షణ పొందినట్లుగా దైవజనులుగా, విశ్వాసులుగా మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని రక్షింపబడ్డాం కనుక మాకు ఒక ధైర్యం ఉంది. కనుక చాలా భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాన సంగతి గుర్తెరగాలి. మరి లూకా సువార్త 17వ అధ్యాయానికి వస్తే 17వ అధ్యాయము 27వ వచనాన్ని ఒకసారి మనము గమనించినప్పుడు 17వ అధ్యాయము 27వ వచనాన్ని ఇక్కడ రాయబడినటువంటి మాటను మనం గమనిస్తే, నోవాహు ఓడలోనికి వెళ్ళిన తన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లి కీయబడుచుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారందరినీ నాశనము చేసెను. పెండ్లికి ఇచ్చుకుంటున్నారట్లా, పెండ్లాడుతున్నారట, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, సంబంధాలు చూస్తున్నారు, తింటున్నారు, తాగుతున్నారు, తందనాలు ఆడుతున్నారు. అలాంటి పరిస్థితులలో, అలాంటి మూమెంట్లో జలప్రలయం హఠాత్తుగా వచ్చి ఆ ప్రాంతాన్ని సర్వనాశనం చేసింది. సేమ్ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నోవాహు దినములు ఎలా ఉంటుందో మనిషి కుమారుడి దినాలు కూడా అలాగే ఉంటుందని చెప్పి రాకడా బహు దగ్గరగా ఉందన్న సంగతి గ్రహించాలి. ఈరోజు ఒక జలప్రలయం వచ్చి విజయవాడే కాదు, కేరళ ప్రాంతం, కేరళలో ఉన్నటువంటి అనేక మంది కొండల చర్యలు విరిగి పడిగిపోయి అనేక వందల మంది ప్రియులారా చనిపోయారు. కేరళే కాదు, ఇదిగో ఇతర దేశాల్లో కూడా పైనుండి వర్షము, ఆరాధించడానికి స్థలాలు లేవు, బయటికి వెళ్ళడానికి స్థలం లేదు. చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. రాకడా సిద్ధంగా ఉందన్న సంగతి గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఏ పట్టణమైతే, ఏ ప్రాంతమైతే, ఏ రాష్ట్రమైతే, ఏ జిల్లా అయితే ప్రభు కొరకు తెలుసుకోదో ఆ పట్టణాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. అలా నాశనం అయిపోకుండా ఉండడానికే మీ దగ్గరికి కొంతమంది దైవజనులను దేవుడు పంపించాడు. వారి మాట విని ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడిని నమ్మి రక్షణ అనే వాడలోనికి, మందిరమే ఒక వాడ, ఆ వాడలోకి ఎవరైతే ప్రవేశిస్తారో దైవజన కుటుంబంతో పాటు నీ కుటుంబం కూడా రక్షింపబడుతుంది. ఆ వాడలోనికి 8 మందే ప్రవేశించారు. సంఘం అనే వాడలోనికి, చర్చ్ అనే వాడలోనికి ఎంతమంది వస్తారో, ఎంతమంది రక్షింపబడతారో వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షిస్తాడు, పరదేశంలో ఉంచుతాడు. కాబట్టి విజయవాడ కాదు, కేరళయే కాదు, కొన్ని ప్రాంతాలు విపరీతంగా వరదలు వచ్చి ముంచివేయడానికి గల కారణాలు ఏమిటంటే, సో దేవుని యొక్క మాట వినకపోవడం, దేవుని మీద తిరుగుబాటు చేయడం, సాటి మనిషిని ప్రేమించుకోలేకపోవడం. ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు కొంతమంది అపార్ట్మెంట్ల పైన, చాలామంది క్రైస్తవులు. ఎప్పుడు గమనించండి, ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా కులం చూడకుండా, మతం చూడకుండా, వర్గం చూడకుండా, జాతి విభేదాలు లేకుండా క్రైస్తవులు మాత్రమే ముందుంటారు హెల్ప్ చేయడానికి. మరి అలాంటప్పుడు ఆకలితో చచ్చిపోతున్న అపార్ట్మెంట్ పైన ఉన్నవారు, మీరు క్రైస్తవ కులం, మీరు క్రైస్తవులు, మాకు ఆహారం వద్దంటే పని అవుతుందా? నీళ్ళు ఇచ్చిన వారు కూడా క్రైస్తవులే, ఆహారం ఇచ్చిన వారు కూడా క్రైస్తవులే. ఆహారాన్ని పంచిపెడుతున్నారు, వాటర్ పంచిపెడుతున్నారు. ప్రభుత్వం కొంచెం లేటుగా వచ్చినప్పుడు కూడా క్రైస్తవులు ఎక్కువ మంది ఇతరులకి సహకారులుగా ఉన్నారు. కాబట్టి గుర్తించండి, దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. అక్కడక్కడ భూకంపాలు, వరదలు, జలప్రలయాలు, మరి విపత్తులు, ఈ కలామిటీస్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మెలకువ కలిగి ఉందాం, ప్రభు రాకడలో ఎత్తబడదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.